శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఏడవ భాగము. శ్రీ స్వామివారి సోదరుడు పద్మయ్య నాయుడు. శ్రీ స్వామివారు ఏర్పేడు వ్యాసాశ్రమంలో చేరి కొంతకాలం సాధన చేసిన అనంతరం చిత్తూరు జిల్లాలోని పాపానాయుడుపేట గ్రామంలో బాలబ్రహ్మం గారి వద్ద ఉపదేశం పొంది తిరిగి స్వగ్రామం ఎర్రబల్లె చేరారు. అక్కడ నుంచి మాలకొండకు వెళ్ళి అక్కడ తన తపోసాధన కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. శ్రీ స్వామివారి తల్లి, సోదరులు అప్పటికే మానసికంగా సిద్ధపడిపోయారు. తమ బిడ్డ ఇక ఏ విధంగానూ సాధారణ జీవనం గడిపే అవకాశం లేదని వారికి తేటతెల్లంగా అవగతమైపోయింది. మాలకొండ క్షేత్రం తమ గ్రామం నుంచి రమారమి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది. శ్రీ స్వామివారు సాధన చేసుకుంటున్నప్పుడు ఆహారం మితంగా తీసుకునేవారు. కేవలం కొద్దిగా బియ్యం, అందులో కొద్దిగా పెసరపప్పు కలిపి ఉడికించుకొని దానినే ఆహారంగా స్వీకరించేవారు. అది కూడా తాను సాధన నుంచి లేచిన తర్వాతే. శ్రీ స్వామివారు ఆహారం తిన్నా తినకుండా ఉన్నా తల్లి, సోదరులు మాత్రం ఆయనకు అవసరమైన బియ్యం, పెసరపప్పు, ఇతర వెచ్చాలు మాలకొండకు చేర్చాలని నిర్ణయం తీసుకున్నారు. అలా ఎన్నాళ్లు జరగాలి అని వారు అనుకోలేదు. ఎంతకాలం పాటు శ్రీ స్వామివారు తపస్సు చేసుకుంటున్నా అంతకాలం పాటు తాము ఈ ఆహార పదార్థాలు సమకూర్చాలని నిశ్చయం చేసుకున్నారు. ఇక క్రమం తప్పకుండా శ్రీ స్వామివారికి చేర్చే బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఒక రోజుతో తీరిపోయే విషయం కాదు. ఎంతకాలమని ఎవరూ నిశ్చయంగా తేల్చి చెప్పలేరు. కానీ అక్కడ ఆయన తపోసాధనలో ఉన్నంతకాలం తాము ఇక్కడ నుండి పంపాలి. ఎలా? ఆ రోజుల్లో బస్సు సౌకర్యం కూడా లేదు. సైకిల్ మీద తప్పిందా ఇక కాలినడకే. ఎర్రబల్ల నుంచి వెలిగండ్ల గ్రామం మీదుగా మన్నేరు నది దాటి మొగిలిచెర్ల గ్రామం మీదుగా మాలకొండ చేరాలి. శ్రీరాముడు వనవాసం చేయాలని నిర్ణయం తీసుకోగానే సీతాదేవి కూడా నారవస్త్రాలు ధరించి ఆయనను అనుగమించింది. ఆ దంపతులు ఇద్దరూ గుమ్మం దగ్గరకు చేరేసరికి లక్ష్మణుడు కూడా నారవస్త్రాలు ధరించి వారితో కలిసి వనవాసానికి బయలుదేరాడు. రాముడు వారించినా అన్నగారి సేవే పరమార్థం అని చెప్పాడు. ఆ విధంగానే నడుచుకున్నాడు. అదేవిధంగా శ్రీ స్వామివారి తమ్ముడు పద్మయ్య కూడా తల్లికి సోదరులకు అభయమిచ్చాడు. అన్నయ్యకు వస్తువులు చేర్చే బాధ్యత నాది. అప్పుడు పద్మయ్య వయసు కేవలం పదహారు మాత్రమే.
ప్రతి ఇరవై రోజులకు ఎర్రబల్లెలో బయలుదేరి మాలకొండ దాకా బియ్యం పప్పులు మోసుకుంటూ వచ్చేవాడు. ఒక్కొక్కసారి సైకిల్ ఉండేది కాదు, కాలినడకే శరణ్యం. అలా తీసుకువచ్చి పార్వతీదేవి మఠం వద్ద శ్రీ స్వామివారి కోసం ఎదురుచూస్తూ ఉండేవాడు. శ్రీ స్వామివారు సాధన పూర్తి చేసుకుని పద్మయ్యను చూసి నవ్వేవారు. ఆ నవ్వు చూడగానే పద్మయ్యకు తాను అప్పటిదాకా పడిన శ్రమ అంతా ఎగిరిపోయేది. అతి కొద్దిసేపు మాత్రమే శ్రీ స్వామివారు పద్మయ్యతో గడిపేవారు. కాని పద్మయ్యకు ఆ కొద్దిపాటి దర్శనమే కొండంత సంతోషాన్ని ఇచ్చేది. ఒకరోజు పద్మయ్య మాలకొండకు వచ్చి శ్రీ స్వామివారి రాక కోసం పార్వతీదేవి మఠం వద్ద ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇంతలో శ్రీధర్రావు గారు కూడా అక్కడికి వచ్చారు. ఇరవై ఏళ్లు కూడా లేని ఈ యువకుడు ఎవరా అని శ్రీధర్రావు గారు ఆలోచించి ఆ మాటే అడిగేశారు. తాను పలానా అని, ఇలా స్వామివారికి తమ్ముణ్ణి అని, స్వామివారికి తమ ఇంటి నుంచి వెచ్చాలు తీసుకుని వచ్చి ఇస్తూ ఉంటానని చెప్పాడు. శ్రీధర్రావు గారు కూడా తనను పరిచయం చేసుకున్నారు. ఆనాటి నుండి పద్మయ్యకు మొగిలిచెర్ల గ్రామంలోని శ్రీధర్రావు గారి ఇల్లు ఒక మజిలీగా మారిపోయింది. ప్రభావతి గారు కూడా పద్మయ్యను తమ బిడ్డల్లో ఒకరిగా ఆదరించారు. పద్మయ్యది నిస్వార్థ సేవ. శ్రీ స్వామివారిని అన్నయ్యగా కాదు, సాక్షాత్ దైవ స్వరూపంగానే కొలిచాడు. శ్రీ స్వామివారు సిద్ధి పొంది నేటికి దాదాపుగా నలభై రెండు ఏళ్లు అవుతోంది. పద్మయ్య నాయుడు మదిలో నేటికీ అదే దైవభావం. నేను ఏ కోరికలు కోరలేదు, కానీ ఈరోజు నేను ఈ మాత్రపు స్థితిలో ఉన్నానంటే ఆయన ఆశీర్వాదమే కారణం అంటూ ఉంటారు. శ్రీ స్వామివారిని తలుచుకున్నప్పుడల్లా పద్మయ్య భావోద్వేగానికి లోనవుతూ ఉంటాడు. శ్రీ స్వామివారి ఆరాధనోత్సవానికి, అలాగే మహాశివరాత్రి నాడు జరిగే ఉత్సవానికి కుటుంబ సమేతంగా మొగిలిచెర్ల ఆశ్రమానికి క్రమం తప్పకుండా వచ్చి శ్రీ స్వామివారి సమాధి వద్ద కొద్దిసేపు గడిపి వెళ్లడం పద్మయ్య పెట్టుకున్న నియమం. శ్రీ స్వామివారి సేవలో ఆనాటి నుంచి ఈ క్షణం వరకు తరిస్తున్న ధన్యజీవి పద్మయ్య నాయుడు. సర్వం శ్రీ దత్తకృప. పెళ్లి సంబంధం. అవి శ్రీ స్వామివారు మాలకొండలో తపస్సాధన చేస్తున్న రోజులు. శ్రీ స్వామివారు శ్రీధర్రావు ప్రభావతి గార్లను శనివారం నాడు వచ్చి తనను కలవమని చెప్పి పంపారు. ఆ దంపతులిద్దరూ శనివారం మధ్యాహ్నం మూడు గంటల వేళ శ్రీ స్వామివారిని కలవడం కోసం పార్వతీదేవి మఠానికి వచ్చారు. శ్రీ స్వామివారు వారితో తన ఆశ్రమ నిర్మాణ ఏర్పాట్ల గురించి చర్చిస్తూ ఉన్నారు. ఇంతలో దాదాపు డెబ్బై ఏళ్లు పైబడిన వయసున్న పెద్దావిడ పార్వతీదేవి మఠం బయట నిలబడి స్వామీ స్వామీ అని పిలుస్తోంది.
శ్రీ స్వామివారు చివ్వున లేచి బయటకు వచ్చి ఆ పెద్దావిడను చూసి, ఏందమ్మా ఈ ఎండకు పడి ఇక్కడకు వచ్చావు, నన్ను చూద్దామని వచ్చావా అని ఎంతో అనునయంతో మాట్లాడి స్వయంగా తన చేతులతో ఆవిడను అరుగు మీద కూర్చోబెట్టారు. ఆవిడతో వచ్చిన వాళ్ళు ఆవిడ కొడుకు, కోడలు, మనుమరాలు. శ్రీ స్వామివారు ఎక్కడ కోపగించుకుంటారో అని కొద్దిగా భయంతో ఉన్నారు. అటువంటిదేమీ లేకపోగా అత్యంత ఆప్యాయంగా ఆ పెద్దావిడను దగ్గరకు తీసుకోవడం వాళ్లకే కాదు, చూస్తున్న శ్రీధర్రావు దంపతులకు కూడా ఆశ్చర్యం వేసింది. నాయనా, నిన్ను చూద్దామని ఇంత దూరం వచ్చాను. ఇదిగో ఈ పిల్ల పెళ్లి గురించి నాకు బెంగగా ఉన్నది. నువ్వు ఏదైనా మంత్రం చెబితే దాన్ని పారాయణ చేయిస్తాను. ఆ పిల్లకు పెళ్లి అయ్యే మార్గం చెప్పు అన్నది. అప్పటిదాకా చిరునవ్వుతో ఉన్న శ్రీ స్వామివారు గంభీరంగా మారిపోయారు. అమ్మా, నేను ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే బ్రహ్మచారిని. నా మానాన నేను సాధన చేసుకుంటున్నాను. నేను మంత్రాలు చెప్పడమో లేక తాయెత్తులు కట్టడమో లాంటి పనులు చెయ్యను తల్లి. ఇక మీ అమ్మాయికి పెళ్లి విషయమా, అది ప్రారబ్ధాన్ని బట్టి ఉంటుంది. నువ్వు తాపత్రయపడినట్లు భగవంతుడు తాపత్రయపడడు. కర్మానుసారంగా జరుగుతుంది. సరే, పెద్దదానివి, ఇంత దూరం వచ్చావు. వచ్చే వారం కూడా మాలకొండ వచ్చి ఆ లక్ష్మీ నరసింహస్వామి వద్ద పూజ చేయించుకుని వెళ్ళండి, శుభం జరుగుతుంది అన్నారు. పెద్ద ఆవిడ ఆమెతో వచ్చిన ఆ కొడుకు కోడలు అలాగే స్వామి మీ దయ అని వెనుదిరిగి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత, నాయనా, ఆమెకు అంత కఠినంగా చెప్పారేమిటి, వాళ్ళు బాధపడరా? పాపం ఆ పిల్ల పెళ్లి గురించి బాగా కష్టపడుతున్నారల్లే ఉన్నది. ఏదైనా మార్గం చూపకపోయారా అన్నారు ప్రభావతి గారు. శ్రీ స్వామివారు పకపకా నవ్వి, అమ్మా, నేను కఠినంగా లేకపోతే రాబోయే రోజుల్లో నేను పెళ్లిళ్ల పేరయ్యగా మారి మంత్రాలు తాయెత్తులు కట్టుకుంటూ కూర్చోవాలి. నా తపస్సు గంగలో కలిసిపోతుంది. అందుకే ఖచ్చితంగా చెప్పాల్సి వచ్చింది అంటూ ఒక్క క్షణం ఆగి కళ్ళు మూసుకుని, అయినా వచ్చే వారం పూజ చేయించమని చెప్పాను కదా అన్నారు. ఆ తరువాత కొద్దిసేపటికి శ్రీధర్రావు దంపతులు కూడా శ్రీ స్వామివారి వద్ద సెలవు తీసుకుని మొగిలిచెర్ల వచ్చేశారు. ఆ ప్రక్క వారం కూడా శ్రీధర్రావు దంపతులు మాలకొండకు వెళ్లాల్సి వచ్చింది. ఆ దంపతులు శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నృసింహుడి సన్నిధిలో పూజ చేయించుకుని యువతలకు వచ్చే సమయంలోనే పోయిన వారం శ్రీ స్వామివారిని కలిసి అమ్మాయి పెళ్లి గురించి అడిగిన పెద్దావిడ కొడుకు, కోడలు, మనుమరాలితో సహా గుడిలోకి వెళ్తున్నారు.
శ్రీధర్రావు ప్రభావతి గార్లు మాలకొండకు వచ్చిన అధికారులతో మాట్లాడి మిగిలిన పనులు చూసుకుని సాయంత్రం నాలుగు గంటల వేళ శ్రీ స్వామివారిని చూసి వెళదామని పార్వతీదేవి మఠం వద్దకు వచ్చారు. నిజానికి శ్రీ స్వామివారు ఆ సమయంలో మఠానికి తిరిగిరారు. కొంచెం సేపు వేచి చూద్దామని, అప్పటికీ శ్రీ స్వామివారు రాకుంటే మొగిలిచెర్ల వెళ్ళిపోదామని అనుకుని అక్కడికి వచ్చారు. చిత్రంగా శ్రీ స్వామివారు మఠం బయట పద్మాసనం వేసుకుని కూర్చుని ఉన్నారు. శ్రీ స్వామివారి ఎదురుగా అంతకు ముందు శనివారం నాడు మనుమరాలి పెళ్లి గురించి ఆవేదన చెందిన పెద్దావిడ సంసారం, మరో భార్యాభర్త కూర్చొని ఉన్నారు. స్వామి, గుళ్ళో పూజ చేయించుకుని యువతలకు వచ్చామా? ఇదిగో ఈ దంపతులు మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ అబ్బాయికి మా మనవరాల్ని చేసుకోవడానికి అడుగుదామని అనుకున్నారట. ముందుగా ఈ మాలకొండలో వెలిసిన లక్ష్మీ నారసింహుడిని దర్శించుకుందామని వచ్చారు. మేము కూడా ఇక్కడే ఎదురు పడేసరికి మమ్మల్ని సంప్రదించారు. మేము సరే అన్నాము. ఈ వారం ఆ లక్ష్మీ నారసింహుడి పూజ చేయించమని తమరు చెప్పారు. అంతా మీ దయ అన్నది ఆవిడ. ఆవిడ ముఖం ఆనందంతో వెలిగిపోతున్నది. వింటున్న ప్రభావతి గారికి ఆ లక్ష్మీ నృసింహుడికి పూజ చేయించండి, అంతా శుభమే జరుగుతుంది అని శ్రీ స్వామివారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. సర్వజ్ఞుడైన ఈ అవధూత తన గొప్పను ఎక్కడా చాటకుండా అంతా ఆ లక్ష్మీ నృసింహుడి మీద నెట్టివేసి తాను మాత్రం చిద్విలాసంగా పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. సర్వం శ్రీ దత్తకృప. ఆశ్రమవాసానికి సన్నాహాలు. శ్రీ స్వామివారు ఆశ్రమవాసానికి సన్నద్ధులవుతున్నారని తెలుసుకున్నాము. శ్రీధర్రావు ప్రభావతి గార్ల మనసులో ఇంకా సందేహాలు తొలగిపోలేదు. శ్రీధర్రావు గారు మాలకొండకు తరచూ వెళుతూనే ఉన్నా ప్రభావతి గారు మాత్రం ఆయనతో కలిసి ఇంతకు ముందులా మాలకొండకు వెళ్ళడం లేదు. ప్రభావతి గారి మనసులో ఇద్దరము వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే ఆయన ఆశ్రమం కోసం స్థలం కావాలని పట్టుబడతాడేమో, తప్పించుకోలేక స్థలం విషయంలో వాగ్దానం చేసి స్థలం ఆయనకు దారపోస్తే ఆయన ఇక సాధారణ జీవనానికి అలవాటు పడి ఇప్పుడున్న ఉన్నత స్థితి నుంచి దిగజారిపోతాడేమో. మాలకొండ మీదున్న ఆ పార్వతీదేవి మఠాన్ని బాగు చేయించి ఇద్దామంటే ఆ పని పెట్టుకోవద్దని చెబుతున్నాడు. ఈ సంకట స్థితి నుంచి బయటపడేదెలా అని సవాలక్ష ఆలోచనలతో సతమతమవుతున్నారు. శ్రీధర్రావు గారు కూడా ఎటూ తేల్చుకోలేకపోతున్నారు.
ఈ లోపల కందుకూరు రచయితల సంఘం వారి ఆధ్వర్యంలో మాలకొండ మీద ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సంఘానికి శ్రీధర్రావు గారే ప్రెసిడెంటు. వైస్ ప్రెసిడెంట్గా శ్రీ రేవూరి అనంత పద్మనాభరావు గారు. వారు కవి, పండితులు, అష్టావధాని. కడప ఆకాశవాణి కేంద్రానికి డైరెక్టర్గా పనిచేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. ప్రఖ్యాత సంస్కృత పండితులు శ్రీ విక్రాల శేషాచార్యులు గారిని, వారి ధర్మపత్ని శ్రీ దేవమ్మ గార్లను సన్మానించాలని తీర్మానం చేసి ఆ వృద్ధ దంపతులను మాలకొండకు తీసుకువచ్చారు. వారిని ఘనంగా సన్మానించిన తర్వాత భక్తిపూర్వకంగా ప్రభావతి శ్రీధర్రావు గార్లు శ్రీ శేషాచార్యులు శ్రీ దేవమ్మ గార్ల కాళ్లకు నమస్కారం చేశారు. శ్రీ దేవమ్మ గారు నిండు మనసుతో శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు. శ్రీధర్రావు దంపతులు, అక్కడున్న మిగిలిన సభికులు, కవులు, రచయితలు, పండితులు, దేవాలయ సిబ్బంది అందరూ ఆశ్చర్యపోయారు. కారణం, శ్రీధర్రావు ప్రభావతి గార్లకు ముగ్గురు పిల్లలు, హైస్కూల్ చదువుల్లో ఉన్నారు. పైగా ఆవిడ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నారు. ఈ మహాసాధ్వి కొండంత మాలకొండ స్వామి సన్నిధిలో నిండు మనసుతో పెద్దగా దీవించింది. శ్రీధర్రావు ప్రభావతి గార్లు ముఖాముఖాలు చూసుకోవడం, ఇతరులు కూడా ఆశ్చర్యంగా చూడటం గమనించింది శ్రీ దేవమ్మగారు. ప్రభావతి గారిని పక్కకు పిలిచి, అమ్మాయి, నా దీవెనలో ఏమన్నా పొరపాటు ఉందా తల్లి? నాకెలాగూ సంతానయోగం లేదు, మీకు కూడా పిల్లలు లేరేమోనని భావించి అలా దీవించాను అన్నారు. ప్రభావతి గారు ఆవిడకు విషయమంతా చెప్పి, ఆ మాల్యాద్రి లక్ష్మీ నృసింహుడి సన్నిధిలో మీరు దీవించారు, మీ వాక్కు వృధా పోదు. ఆ స్వామి లీల ఎలా ఉందో, ఎలా మలిస్తే అలా జరుగుతుంది అన్నారు. ఆ తరువాత ప్రభావతి శ్రీధర్రావు గారులు వచ్చిన వారందరికీ భోజనాలు పెట్టించి సగౌరవంగా సాగనంపి శ్రీ స్వామివారి దర్శనం కోసం పార్వతీదేవి మఠం వద్దకు వెళ్లారు. అంతకు ముందు రోజు శ్రీధర్రావు గారి అన్నయ్య గారు కూతురు కుమారి చెప్పిన ఉదంతమంతా విని శ్రీ స్వామివారికి ఒక జింక చర్మాన్ని పంపారు. అలాగే ప్రభావతి గారి నాన్నగారు కూడా వచ్చి ఉన్నారు. వారిని కూడా తోడ్కని జింక చర్మాన్ని తీసుకుని శ్రీ స్వామివారి వద్దకు చేరారు. శ్రీ స్వామివారు ప్రశాంతంగా పార్వతీదేవి పాదాల వద్ద కూర్చుని ఉన్నారు. వీళ్లను చూడగానే దగ్గరకు వచ్చి ప్రభావతి గారి నాన్నగారిని ఎంతో ఆప్యాయంగా పలకరించి, మీరు నమ్మిన వైష్ణవ భక్తినే కొనసాగించండి అని చెప్పారు.
అంత ప్రశాంతంగా ఉన్న స్వామివారు హఠాత్తుగా శ్రీధర్రావు గారి దంపతుల వైపు తిరిగి తీక్షణంగా చూస్తూ, మీకు నేను ఇంతకు ముందే చెప్పి ఉన్నాను శ్రీధర్రావు గారు, ఈ అమ్మవారి ఆలయానికి మరమ్మతులు చేసి సహజంగా రాతిలో ఏర్పడ్డ ఈ మందిరానికి హంగులు ఏర్పరిచి ఉన్న పవిత్రత పోగొట్టకండి. నాకు వచ్చింది దైవాజ్ఞ, దాని నేను అతిక్రమించలేను. మీరు లేనిపోని శంకలు పెట్టుకోకుండా స్థల నిర్ణయం చేయండి, మీకు మేలు జరుగుతుంది అన్నారు. సాక్షాత్తు ఆ లక్ష్మీ నృసింహుడే కోపంతో ఆజ్ఞాపించినట్లు ఇద్దరూ అనుభూతి చెందారు. వారి మనసులోని భయాలన్నీ ఆ నిమిషంలో తొలగిపోయాయి. సరే స్వామి, మా పొలమే రెండు ప్రదేశాలలో ఉన్నది. మీరు వచ్చి చూసి ఏది కావాలో నిర్ణయిస్తే దానినే మీరు కోరుకున్నంత ఇస్తాము. మీ తపోసాధనకు మా వంతు సహకారం అందించి మా జీవితాలు ధన్యం చేసుకుంటాము అన్నారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు చేయెత్తి ఆశీర్వదించారు. తిరిగి మొగిలిచెర్లకు ఆ దంపతులు చేరారు. విక్రాల శ్రీ దేవమ్మ గారి ఆశీర్వాదము, శ్రీ స్వామివారి ఆజ్ఞ రెండు ఆ దంపతుల మదిలో సుడులు తిరుగుతూనే ఉన్నాయి. సర్వం శ్రీ దత్తకృప.